హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. It's me Poojitha Thoughts. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో అయితే నేను కాలేజ్కి వెళ్ళబోతున్నాను. ఫస్ట్ డే మా పాపని తీసుకొని అన్నమాట. సో అదంతా కూడా అక్కడక్కడక్కడక్కడ మీకు చూపిస్తాను, నాకు వీలైన చోటల్లా ఎట్లా జరుగుతుంది అనేది. అంటే నేను ఇక్కడ నుండి, మేము ఉండే దగ్గర నుండి ఒక 45 కిలోమీటర్స్, 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటది. సో అక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు మీకైతే దేనికి దానికి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటా. అండ్ ఇది వీడియోలో మొత్తం కూడా వస్తుంటది వ్లాగ్ అయితే. ఇది మొత్తం చూసిన తర్వాతకి ఎక్కడైనా మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఈ రోజు వచ్చేసి ఈ డ్రెస్ అయితే నేను మీషోలో పర్చేస్ చేశాను. ఎలా ఉందో ఒకసారి చూడండి. సో నేను వచ్చే వరకే వచ్చింది అన్నమాట. ఇక్కడ చూడండి, దుప్పటి కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, ఇదైతే లేస్ వచ్చింది మంచిగా చిన్నగా. కింద బాటమ్ మొత్తం 3 పీస్ అన్నట్టు. ఇది బాటమ్, టాప్, చున్నీ. నేను ఎప్పుడు కూడా ఇవి ట్రై చేయలేదు, ఎందుకంటే నా సైజ్ అంటే నా హైట్ రాకపోయేది అప్పుడు. సో ఇప్పుడైతే ఇది మంచిగా సెట్ అయింది. నేను వచ్చేసరికి వచ్చింది మేము కాబట్టి ఇక మా పక్కన వాళ్ళకి ఇచ్చి పొమ్మని చెప్పిన అన్నమాట. నేను బస్ లో ఉన్నప్పుడు కాల్ చేసిళ్ళు. సో ఇది ఈ టాప్ అయితే చాలా బాగుంది. టాప్ కూడా సూపర్ ఉంది, క్లాత్ కూడా బాగుంది. చూడండి, ఈ వర్క్ కూడా బాగా వచ్చింది. అండ్ రివ్యూ అనుకోండి, మీషోలో పర్చేస్ చేశాను. ఎవరైనా కావాలంటే తీసుకోండి, అంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా ఇది ఇట్లా చెప్తే అని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. నేను వచ్చే వరకు వచ్చింది. ఇది నైట్ టైంలో తీస్తున్నాను అన్నమాట ఇది రివ్యూ. అంటే మార్నింగ్ నుండి నేను వ్లాగ్ అయితే చేశాను ఇది, కాకపోతే మీకు ముందు పెడుతున్నాను అన్నమాట. సో రివ్యూ కోసం, అంటే మీకు కూడా యూజ్ అవుతుంది, మీరు కూడా తీసుకుంటారు నచ్చితే, అంతే కదా, అందుకోసం అని చెప్తున్నాను. కానీ క్లాత్ మాత్రం సూపర్ ఉంది, దేనికి దానికి చెప్పుకోవాలి. ఇదైతే ఇక్కడ మంచి వచ్చింది, ఇక్కడ కొత్త డిజైన్ అనుకుంటా, ఇది కొత్త వచ్చింది, బాగుంది మొత్తానికైతే. మొత్తం వ్లాగ్ అయితే ఎంజాయ్ చేయండి. ఒకవేళ వ్లాగ్ నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి టైప్స్ ఆఫ్ టాపిక్స్ కావాలనేది కింద కామెంట్ చేయండి. అండ్ చూడండి, ఇక ఇక్కడ మార్నింగ్ అయితే నేను లేవగానే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే బ్లాక్ టీ పెడుతున్నాను. బ్లాక్ టీ కాదు, యాక్చువల్ గా నేను డికాషన్ పెడుతున్నాను. ఈ మధ్యలో దాన్ని బ్లాక్ టీ అంటారు కదా, దానిలో ఏమో ఏమో వేసి, కాబట్టి నేనైతే ఇక్కడ డికాషన్ అయితే పెట్టినా అన్నమాట. మార్నింగ్ టైంలో మిల్క్ అయితే రాలేదు అంత తొందరగా, నేను అంత స్పీడ్ గా లేసాను వెళ్దామని చెప్పేసి, కొంచెం లేట్ గా వస్తున్నాయి ఈ మధ్యలో. డికాషన్ ని మీరేమంటారు కామెంట్ చేయండి.
ఇప్పుడైతే నేను కాలేజీ పోవడానికి అయితే రెడీ అయినా కాబట్టి మా పాప ఉంది కాబట్టి మా పాప కోసం అయితే నేను ఏమేమి పెట్టుకెళ్తున్నానో బ్యాగ్ అయితే చూడండి. ఫస్ట్ ఇక్కడైతే నేను స్వెటర్ తీసుకున్నాను, ఒక స్వెటరు. అట్లనే ఎప్పుడైనా మనం పిల్లలతో వెళ్ళేటప్పుడు ఈ కడుపు నొప్పి ఇది ఈ సిరప్ అయినా ఉంచుకోండి. ఒకవేళ మీరు వుడ్వర్డ్స్ వాడితే వుడ్వర్డ్స్ ఉంచుకోండి, లేదంటే నేనైతే ఈ సిరప్ వాడతాను వుడ్వర్డ్స్ కన్నా. అంటే ఎక్కువ యూజ్ చేయను. ఒకవేళ వాళ్ళు ఏడుస్తే కడుపు నొప్పితో అప్పుడు మాత్రమే అది యూజ్ చేస్తాను. సో ఈ సిరప్ అయితే ఒకటి ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా కూడా క్యారీ చేయండి. అండ్ వైప్స్, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ వాటర్ ఉంటాయో తెలియదు, ఉండవో తెలియదు కాబట్టి ఈ వైప్స్ అయితే ఖచ్చితంగా ఉంచుకోండి. వాళ్ళు మోషన్కి వెళ్ళినా ఇంకా ఏ దేనికైనా కూడా యూజ్ అవుతాయి. అండ్ డైపర్స్ అయితే కొన్ని ఎక్కువనే ఉంచుకోండి, బెటర్. ఇక్కడ డైపర్స్ కూడా పెట్టుకున్నాను. ఒకటి extra dress and sweater dress and ఒకటి నాప్కిన్, అలాగే సాక్స్. అంటే వాళ్ళు ఒకవేళ మళ్ళీ వామిటింగ్ కింద వేసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. ఇదైతే నేను పెట్టుకుంటున్నాను స్వెటరు. అలాగే ఒకవేళ మీ పిల్లలు సేర్లాక్ తిన్నా లేదంటే మిల్క్ తాగినా, అంటే ఫార్ములా మిల్క్ ఉంటుంది కదా, ఆ మిల్క్ తాగినా కూడా ఒకవేళ మీరు బయటికి వెళ్ళేటప్పుడు అవి కూడా పెట్టుకోండి. అండ్ నేనైతే మా పాపకి ఫార్ములా మిల్క్ వాడవు కాబట్టి నేనైతే సేర్లాక్ తినిపిస్తున్నాను కాబట్టి సేర్లాక్ అయితే పెట్టుకుంటాను. ఇదైతే హాట్ వాటర్ బాటిల్. సో ఇందులో అయితే hot water, full hot water అయితే నేను పోసి పెడతాను. ఒక వాటర్ బాటిల్ అయితే కాగబెట్టి చల్లార్చిన పెడతాను. ఈ హాట్ వాటర్ బాటిల్ అయితే ఫుల్ వాటర్, అంటే వేడిగా ఉన్న వాటర్ అయితే తీసుకెళ్తాను. ఎందుకు అంటే సేర్లాక్ ఉంటుంది కాబట్టి సేర్లాక్ వేడి వాటర్తో కలిపితేనే అది ఉడుకుతుంది కాబట్టి ఇందులో అయితే వేడిగా వాటర్ ఉంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వాటర్ దొరకవు కాబట్టి వేడి వాటర్. సో నేనైతే ఇది కూడా తీసుకెళ్తాను, ఇందులో వేడి వాటర్ అయితే తీసుకెళ్తాను. అండ్ సేర్లాక్ కూడా ఒక చిన్న బాక్స్లో అయితే తీసుకెళ్తాను. నేను వెళ్ళేది ఒకటి ఆఫ్టర్నూనే కాబట్టి ఆఫ్టర్నూన్ ఒకవేళ నేను వచ్చే వరకు లేట్ అయితే కనుక మా పాపకి అక్కడ తినిపిస్తాను, లేదంటే తొందరగా వచ్చేస్తే మాత్రం వచ్చేస్తాము. కాకపోతే ఎందుకైనా బెటర్, మన దగ్గర ఛాన్స్ తీసుకోవద్దు, అన్నీ ఉంచుకుంటే కదా మనకి సేఫ్గా అనిపిస్తుంది. సో పిల్లలు ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఏవి దొరకవు కాబట్టి మనం అన్నీ క్యారీ చేయాలి. ఇక మనం ఫ్యాషన్ గీషన్ అని చూసుకోవద్దు, ఏది ఈ బ్యాగ్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి మనం ఎట్లున్నా కూడా, అదన్నమాట. నేనైతే ఇందులో సేర్లాక్ పెట్టుకుంటాను, మీకు చూపించుదామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడైతే సేర్లాక్ అయితే దీనిలో తీసుకున్నాను చూడండి చిన్నగా. అండ్ గ్లాస్, ఒక స్పూను కంపల్సరీ. ఈ బ్యాగ్ అయితే పక్కకు పెట్టిన, కాలేజ్ కదా మనం పోయేది, సో ఇందులో అయితే పెట్టుకున్నాను అన్నమాట. చూడండి బ్యాగ్లో బాటిల్, నార్మల్ వాటర్ బాటిల్ ఇవన్నీ క్యారీ చేయాలి ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు. సో ఇదన్నమాట, ఇందులో పెట్టేస్తున్నాను. ఒక బెడ్షీట్ కూడా పెట్టుకోండి, ఎందుకైనా బెటరు. అంటే చిన్న బెడ్షీట్ వాళ్ళ చూపిస్తాను. బెడ్షీట్ కూడా చూసిల్లు కదా, అంటే వాళ్ళ మీద కప్పేది ఆల్రెడీ మనం కప్పుకొని తీసుకెళ్తాం కదా పైన ఎత్తుకున్నప్పుడు. కాకపోతే ఇది అక్కడ ఎక్కడైనా పడుకోబెట్టడానికి ఉంటుంది. సో తీసుకోండి, ఇది కూడా పెట్టుకోండి ఇందులో.
సెట్ అంత ప్యాక్ అయితే అయిపోయింది. ఇక మనం వెళ్ళడమే ఆలస్యం. నా నోట్బుక్ ఒక్కటి పెట్టుకోవాలంతే.
మేమైతే ఇంటి దగ్గరనే టిఫిన్ చేసేసి బస్ స్టాప్కి వచ్చేసాము. సో మా పాప అయితే ఇదే ఫస్ట్ టైం బస్ ఎక్కడము, మంచిగా ఎంజాయ్ చేసింది. కానీ తనైతే నన్ను అసలుకి ఏం సతాయించలేదు, మస్తు కోఆపరేట్ చేసింది. ఫస్ట్ టైం తీసుకెళ్ళినా గానీ. నేనైతే హన్మకొండకి వెళ్తున్నాను అన్నమాట. సో నేను ఎంఏ తెలుగుకి అయితే అప్లై చేశాను. ఇప్పుడైతే నేను ఓపెన్ లో చేస్తున్నాను, ఎందుకు అంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను వెళ్ళలేను. యాక్చువల్గా మొన్నటి వరకు అయితే రెగ్యులర్ గా వెళ్ళేదాన్ని బీఈడి వరకు కూడా. కాకపోతే ఈ 2 ఇయర్స్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అలాగే ఎంఏ తెలుగు అయిపోతుంది అని చెప్పేసి ఇలా ఎంఏ తెలుగు అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ మా పాపతో అయితే ఫస్ట్ టైం కాలేజ్కి అయితే వచ్చేసాను. చూడండి ఇక్కడ క్లాస్ రూమ్స్. నాకు వీలైన దగ్గరల్లా నేనైతే ఇలా వీడియో క్లిప్స్ అయితే తీసుకొని పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఖచ్చితంగా మనం ఏదో ఒకటి సాధించాలి అనేది నా తపన అన్నమాట. ఇక్కడ మేమైతే రిటర్న్ అయిపోయినాము. మధ్యలో అయితే తక్కువ తీసుకున్నాను నేను వీడియో. ఇక్కడ మా అరుసు పాపకి ఫుల్ ఫీవర్ వచ్చింది అన్నమాట, అందుకోసమని అలా ఉంది.
అక్క అడుగు, ఎటు పోయినావు అడుగు.
ఇటుపోయినా నన్ను ఇటుపోయినా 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 నన్ను ఇటుపోయినా ఇటుపోయినా ఇటుపోయినా.
చూసారు కదా, అక్క చెల్లెళ్ళ ప్రేమ మామూలుగా లేదు. ఇక్కడ నేనైతే టీ పెడుతున్నా అన్నమాట. కాలేజ్ నుండి వచ్చేటప్పుడు అయితే కాలేజ్ ముందే ఒక కార్ అయితే దొరికింది అన్నమాట. సో కార్ లో అయితే వచ్చేసినాము. ఇక మేము వచ్చిన తర్వాతకి పార్సల్ అయితే తెచ్చేసుకున్నాము, మీల్స్. ఇక్కడ తినేసి ఇక్కడ మేమైతే వచ్చే వరకు ఈవినింగ్ అయింది. టీ పెట్టుకుని తాగేసాము. సో పాప ఒక్క రోజుకే బెంగ పెట్టుకుంది.
మొత్తానికి అయితే అయిపోయింది. నేనైతే కాలేజ్ నుండి ఇంటికైతే వచ్చేసిన, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. అంత జర్నీ చేసి రావడం అంటే మామూలు ముచ్చట కాదు. అంటే ఈ సిచ్యువేషన్లో మీరేమంటారు? ఈ వ్లాగ్ అయితే మీరు ఎంజాయ్ చేసాలని అనుకుంటున్నా. కొంచెం ఎంటర్టైన్ అయినా కూడా ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.